హాయ్ అండి, at the Reality nine eight one channel నుంచి నేను మాట్లాడుతున్నాను. అందరికీ శుభ బుధవారం. ఈరోజు పొద్దున్న మన విజయవాడలో త్రిబుల్ ఎస్ ఓన్లీ ఇడ్లీ మాత్రమే దొరుకుతుంది. త్రి త్రిబుల్ ఎస్ హోటల్ ఇది. ఇది వచ్చి పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో లలితా జ్యువెలరీ ఉంది కదా, దానికి ఆపోజిట్ సందులో ఒకటి రెండు మూడు మూడు ఇల్లులు దాటిన తర్వాత ఇది ఉంటుంది. అసలు ఇక్కడ వాటర్ ఉన్నదా అని కూడా మనకు తెలియదు, అంత సింపుల్సిటీ. సరే లోపలికి పోయాము. లోపలికి పోతే చూడండి, కర్రలతో తాటాకులతో ఎంత నిడారంభంగా ఉందో, బాగుంది. ఏంటి ఇంత ఫేమస్ వచ్చింది ఈ హోటల్కి అని నేను కూడా టేస్ట్ చూద్దామని వచ్చాను. చాలా బాగుంది నిజంగా. రావటం మంచి పని చేశాను, ఇంత మంచి ఇడ్లీ మిస్ అవుతానని. చూడండి జనం, ఇది ఉదయం నుంచి పదకొండింటి వరకే ఓపెన్ చేసి ఉంటుందంట. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి తీస్తారంట. ఇంకా అయినా జనాలు చూడు. ఇక్కడ ఐటెం ఒకటే దొరికిద్ది, ఓన్లీ ఇడ్లీ. ప్లేట్ వచ్చి అరవై రూపాయలు. ఆ ప్లేట్కి నాలుగు ఇడ్లీ ఉంటాయి. ఆ ఇడ్లీ కోసం ఇంతమంది జనం. మేము లైన్లో నుంచున్నాము, టోకెన్ తీసుకున్నాము. టోకెన్ తీసుకున్న తర్వాత చేతిలో చిల్లర కూడా కంపల్సరీ ఉండాలి. ఎవ ఎందుకంటే ఒక్కోసారి ఆన్లైన్ పని చేయకపోతే మనం చిల్లర ఇచ్చుకో పైసలు ఇచ్చుకోవాలి. నెక్స్ట్ సెల్ఫ్ ఎవరి వాళ్ళే తెచ్చుకోవాలి. అదిగోండి ఎదురుగా కనిపించింది, అక్కడి నుంచి తెచ్చుకోవటం. చాలా బాగుంది. ఈ ఇడ్లీకి నాలుగు ఇడ్లీ ఇస్తారు ప్లేట్కి. ఆ ప్లేట్లో చూపిస్తానండి, వస్తున్నాడు. ఈ కుండల్లో వాటర్ మాట, మినరల్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ ఈ రోజుల్లో మనకి ఇప్పుడు కనిపిస్తుంది. కానీ ఈ వాటిలో అదేం కనిపించలేదు. పెద్ద పెద్ద బాణలు, ఆ బాణల్లో మినరల్ మినరల్ వాటర్ పోసాడంట. ఏంటి బాబు బాణలు అంటే మినరల్ వాటర్ అండి, బాణల్లో పోసాం. ఈ తౌడు ఫ్రిడ్జ్ వాటర్. చాలా బాగుంది కదా. పురాణ కాలంలో చూసినవి మనం ఇప్పుడు ఈ జనరేషన్లో మనం ఈ వాటర్ ద్వారా చూడగలుగుతున్నాం. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది ఈ సింపుల్ సిటీ. ఈ ఫేమస్ ఏంటి, ఇంత ఫేమస్ వచ్చి రావటానికి కారణం ఏంటి ఇప్పుడు అర్థమైంది. అదిగోండి నాలుగు ఇడ్లీ, అల్లపు చట్నీ, పల్లీల చట్నీ, కారప్పొడి, నెయ్యి ప్యాకెట్, ఎవరి ప్యాకెట్ వాళ్ళకే కట్ చేసి ఇస్తున్నాడు ఆయన. నెయ్యి ప్యాకెట్ మీద సిరి ఉంది. అసలు ఆ ఇడ్లీ నోట్లో అలా పెట్టుకోగానే ఎన్నపూస కరిగిపోయినట్టు కరిగిపోయింది. ఒక ప్లేటు ఫుల్ పొట్టకి, కానీ మనసు మాత్రం ఇంకో ప్లేట్ తిందామా అనిపిస్తుంది. కానీ పొట్టలో ప్లేస్ ఉండదు. సరే అనిపించినా కూడా సరే ఈ నాలుగు చాలా అబ్బా అనుకున్నాం. ఇంటికి ఒకటి ఇంట్లో ఉన్న వాళ్ళకి పార్సిల్ ఆర్డర్ ఇచ్చుకున్నాం. అదే ముందే డబ్బులు కట్టాలి. టోకెన్ తీసుకున్నాం ఇంట్లో వాళ్ళకి కూడా.
ఇంట్లో వాళ్ళు కూడా టేస్ట్ చూడాలి కదా. పిల్లలు అంటారు ఇడ్లీయా వద్దు అంటారు, కానీ ఈ ఇడ్లీ ఇక్కడ టేస్ట్ చూస్తే బాగుంది, మళ్ళీ తెచ్చి పెడతారా అని కూడా అడుగుతారు. ఇదిగోండి ఇక్కడ మనకి పార్సిల్ చేసి ఇస్తున్నారు. ఇక్కడ ఇంతే ప్లేసు, వంట వంట ప్లస్ అంటే ఈ వంట అంటే ఏముంది, ఇడ్లీ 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 చట్నీలు అవి తయారు చేయటం ప్లస్ ప్యాకింగ్ చేయటం, వేడి వేడి ఇడ్లీ తీసి ప్లేట్లో సర్వే చేయటానికి చాలా బాగుంది. అదిగోండి ఇంట్లో ఆమె గిన్నెతో కూడా తీసుకెళ్ళింది. మెల్లగా బయటకు వచ్చాం. అదరక్ చాయ్ తాగింది మా ఫ్రెండు, చాలా బాగుందని చెప్పింది. నేను మటుకి తాటి బెల్లం కాఫీ ఆర్డర్ ఇచ్చాను, టేస్టులు చూడాలి కదా అని. ఆ నా కాఫీ కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఇదండి త్రిబుల్ ఎస్, ఓన్లీ ఇడ్లీ మాత్రమే దొరుకుతుంది. మీకు అవకాశం ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడవలదగిన ప్లేస్. బాయ్ అండి, బాయ్.